Hi అండి, నమస్తే. నేను మీ కళ. Welcome back to Kalatadi kitchen. ఈరోజు మన కిచెన్లో కట్టు పొంగలి ప్రసాదం ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. పండుగలప్పుడు దేవుడికి నైవేద్యంగా పెట్టాలి అన్నా, లేదా ఇంట్లో మార్నింగ్ టైంలో బ్రేక్ఫాస్ట్గా చేయాలి అన్నా ఈ రెసిపీ చాలా బాగుంటుంది. చేయడం కూడా చాలా ఈజీ. ఫస్ట్ టైం చేసినా కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. కొలతలు చూద్దాము. ఒక కప్పు బియ్యం తీసుకున్నాను. ఒక కప్పు బియ్యానికి పావు కప్పు పెసరపప్పు తీసుకోండి. వీటిల్ని శుభ్రంగా మూడు సార్లు కడిగేసి రెండు కప్పులు వాటర్ పోసుకుని నాలుగు విజిల్స్ వచ్చే వరకు కుక్కర్లో ఉడికించుకోండి. అన్నము బాగా మెత్తగా ఉడకాలన్నమాట. నాలుగు విజిల్స్ దాకా రావాలి. ఈ లోపల మనము ఆవు నెయ్యి వేసి, ప్రసాదానికైతే ఆవు నెయ్యి యూజ్ చేయండి. ఆవు నెయ్యిలో మనము బాదం పప్పు, జీడిపప్పు వేయించేసి పక్కన పెట్టించుకుందాము. వీటిని దోరగా వేయించండి. ఈ విధంగా వేయించుకొని తీసి పక్కన పెట్టేయండి. తర్వాత అన్నాన్ని ఇలా మెత్తగా చేయండి. గరిటెతో తిప్పితే మనకి ఇలా మెత్తగా వచ్చేస్తుంది. ఒకవేళ మీకు గట్టిగా కనుక అనిపిస్తే కొంచెం వాటర్ అయినా యాడ్ చేసుకోవచ్చు, లేదా పాలైనా యాడ్ చేసుకోవచ్చు. ఇలా మనకి మెత్తగా అయితే ఉండాలి. చూసారు కదా, ఈ విధంగా తయారు చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనము తాలింపు వేసుకుందాం. ఆయిల్ అయినా యూజ్ చేసుకోండి, లేదంటే ఆవు నెయ్యి వాడుకుంటే మంచిది. ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, రెండు స్పూన్లు పచ్చిశనగపప్పు వేసాను. తర్వాత ఒక రెండు ఎండుమిర్చి వేయండి. వేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ మిరియాలు, రెండు యాలకులు వేసి తర్వాత ఒక గుప్పెడు కరివేపాకు వేసి వేయించండి. బాగా దోరగా వేగాలి. ఈ కట్టు పొంగల్ని చాలా ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చు. అమ్మవారికి నైవేద్యంగా నవరాత్రుల్లోని పెడతారు కదా, ఇదిగో ఈ విధంగా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. నేను చూపిస్తున్న ప్రాసెస్లో తాలింపు వేగిపోయిన తర్వాత మనం ఈ అన్నం అంతా ఇందులో వేసేద్దాము. వేసి బాగా కలిపేయండి. తాలింపు అంతా అన్నంలో కలిసిపోవాలి. కలిపే కలిసిపోయే విధంగా చక్కగా ఇలా కలిపేసుకోండి. ఇది చాలా ఈజీ రెసిపీ అండి. బ్రేక్ఫాస్ట్గా అయినా కూడా చేసుకోవచ్చు. నైవేద్యాలు అమ్మవారికి పది రోజులు పది ప్రసాదాలు నేను వీడియోలు పెడతాను. మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ అమ్మవారి నవరాత్రుల ప్రసాదాలన్నీ కూడా నేను పది రోజులు వీడియోలు పెడతాను మీకు. నా ఛానల్ని ఫాలో అవ్వండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా ఈజీ ప్రాసెస్లోని సింపుల్గా టేస్టీగా ఏ విధంగా తయారు చేయాలనేది నేను పర్ఫెక్ట్ కొలతలతోటి చూపిస్తాను. Thanks for watching my video.